Forbes పత్రిక మేరకు amazon founder Jeff Bezos వద్ద తాజాగా $131.1 బిలియన్ సంపద పోగుపడి ఉంది. ఇది ఈ భూమి మీద మరెవరికీ లేని సంపదగా చెప్పుకోవచ్చు. అంత సంపద ఉన్నా ఆయనకు మనశ్శాంతి లేదు. ఎంతగానో ప్రేమించిన భార్య విడాకులు తీసుకోవడంతో ఇప్పటికీ సింగిల్ గానే ఉండిపోయారు. ఇప్పుడు ఆయన టాపిక్ దేనికి అని అంతా అనుకోవచ్చు. దానికి కారణం మళ్ళీ ఆయన మాజీ భార్య అంటున్నారు విశ్లేషకులు. amazon అధినేత Jeff Bezos మరోసారి వార్తల్లో నిలిచారు. అంటే తానేదో చేశాడని కాదు, తాను విడాకులిచ్చిన సతీమణి గురించిన వార్తల కారణంగా బెజోస్ పేరు మరోసారి బయటకు వచ్చింది. బెజోస్ నుంచి విడిపోయిన మెకంజీ స్కాట్ రెండో పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలుసు. ప్రపంచంలోనే అత్యంత భారీగా విడాకుల భరణం పొందిన మహిళగా చెప్పుకున్నారు. అయితే ఆమె తన రెండో భర్తకు సైతం విడాకులు ఇచ్చేసినట్లు సమాచారం. 2 ఏళ్ల క్రితం డాన్ జెవెట్ అనే సైన్స్ టీచర్ను పెళ్లాడిన బెజోస్ సతీమణి ఇప్పుడు అతని దగ్గర నుంచి కూడా విడాకులు తీసుకోవడంతో బెజోస్ పేరు మరోసారి అంతర్జాతీయ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎందుకంటే విడాకుల తర్వాత బెజోస్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. బెజోస్ ఆదాయం మొత్తం ప్రపంచంలోనే అత్యంత విలువైన 5వ కంపెనీ అయిన amazon లో షేర్ల ద్వారా వస్తుంది. ప్రపంచ కుబేరుడు ఒంటరిగానే ఉంటున్నాడు. నిజానికి తనది ఓ స్ఫూర్తిదాయకమైన చరిత్రగా చెప్తారు. 1994లో సియాటల్లో ఓ గ్యారేజ్ లో 5 ఉద్యోగులు, ఒక కంప్యూటర్ తో మొదలుపెట్టిన పుస్తకాల అమ్మకం 2 ఏళ్ల గడిచేసరికి భూమి మీదే అతిపెద్ద బుక్ స్టోర్ ఓనర్ గా అవతరించడం మామూలు విషయం కాదు. తాను అభివృద్ధి చేసిన Amazon.com book store నుంచి 10 లక్షల పుస్తకాలు ఎంచుకునే చాయిస్ ఉంటుంది. ఆ తర్వాత 100 మంది ఉద్యోగులతో $15.7 మిలియన్ అమ్మకాలు సాధించి రికార్డులు నెలకొల్పింది. ఆ తర్వాత బుక్స్, మ్యూజిక్ అండ్ మోర్ అన్న నినాదంతో Amazon.com ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. మొన్నటి జూలై 2022 నాటికి $1.1 ట్రిలియన్ మార్కెట్ క్యాప్ తో ప్రపంచంలోనే 5వ అత్యంత విలువైన కంపెనీగా amazon అవతరించింది. ఈ అత్యద్భుత విజయం వెనుక అధిపతి Jeff Bezos creativity, innovation, hard work ఉంది. మెక్సికోకు చెందిన ఇద్దరు టీనేజర్ దంపతులకు పుట్టిన Jeff Bezos పేరెంట్స్ విడాకులు తీసుకోవడంతో జీవితం అల్లకల్లోలమైంది. చిన్నప్పటి నుంచి కంప్యూటర్ సైన్స్ పట్ల ఆసక్తి పెంచుకున్నారు బెజోస్. చిన్న వ్యాపారంతో ప్రపంచంలోనే సంపన్నుడిగా ఎదిగిన Jeff Bezos ప్రస్తుతం అంతరిక్షపు వాణిజ్య రంగంలో దూసుకుపోతున్నారు. జీవితంలో ఎన్ని సాధించినా బిలియన్ల కొద్ది డాలర్లు వెంట ఉన్నా ఆయన మనశ్శాంతి లేని జీవితాన్ని అనుభవిస్తున్నారు. 26 సంవత్సరాలు వెంటే ఉన్న జీవిత భాగస్వామి విడాకులతో దూరం అవడం నిజంగా ఆయన్ను బాధించిందని చెప్పాలి. ఓ టీచర్ను వివాహం చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టింది. కానీ ఆ పనినే Jeff Bezos చేయలేకపోయారు. అయితే విడాకుల తర్వాత భార్యకు తన సంపాదనలో అత్యధిక భాగాన్ని ఆమెకు పంచి ఇచ్చారు. కానీ నాదనుకున్న వాడే నాకు దూరం అయితే ఈ సంపద నాకెందుకు అని తోసిపుచ్చింది భార్య మెకంజీ. గమ్మత్తేమిటంటే ఇంతటి ఆదర్శాలున్న వీరిద్దరూ ఎవరు విడదీశారు, ఎందుకు విడిపోయారు అన్న వార్త విషయానికి వస్తే అదో విచిత్రమని చెప్పాలి. ఎక్కడో Jeff Bezos కు సంబంధం లేకుండా జరిగిన ఘటన జెఫ్ జీవితాన్నే మార్చేసింది.
మీకు తెలుసా, Saudi Arabia journalist, Washington Post columnist అయిన ఖషోగి దారుణ హత్యోదంతం వీరి పచ్చని సంసారంలో నిప్పులు పోసింది. వినడానికి ఇది మోకాలికి బోడిగుండుకు లింకు పెట్టడం లాగే ఉంటుంది, కానీ జరిగింది అదే. పరిశీలించి చూస్తే ఈ హత్యకు బెజోస్ కు సంబంధమే లేదు. సదరు వాషింగ్టన్ పోస్ట్ దినపత్రిక ఖషోగి హత్యకు సౌదీ యువరాజు సల్మానే కారణమని వరుస కథనాలు ప్రచురించింది. నిజానికి Jeff Bezos కుటుంబానికి చెందిన వాషింగ్టన్ పోస్ట్ పత్రికలోని సదరు కాలమిస్ట్ జమాల్ ఖషోగి పనిచేస్తున్నారు. దాంతో ఆ పత్రిక సౌదీ యువరాజు సల్మాన్ లక్ష్యంగా కథనాలు రాసింది. ఇది అంతర్జాతీయంగా సంచలనం సృష్టించింది. సౌదీ అధికారులు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. తన యువరాజు ప్రతిష్టను దెబ్బతీసిన పత్రికపై కోపాన్ని దాన్ని యజమానిపై చూపించారు. Jeff Bezos ఫోన్ ను హ్యాక్ చేసి వ్యక్తిగత విషయాలను తస్కరించారు. వాటిని అమెరికాలోని నేషనల్ ఎంక్వైరర్ పత్రికకు చేర్చారు. ఒక టీవీ యాంకర్ లారెన్ తో బెజోస్ కు సంబంధాలు ఉన్నట్లు అమెరికా పత్రిక ఎంక్వైరర్ సంచలన విషయాలు బయటపెట్టింది. అసలు సంగతి బయటపడటంతో మెకంజీ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. వారి మధ్య సర్దుకుపోలేని స్థాయిలో మనస్పర్ధలు వచ్చాయి. దీంతో ప్రాణంగా ప్రేమించిన భర్త Jeff Bezos నుంచి విడిపోవడానికి మెకంజీ నిర్ణయించుకున్నారు. స్నేహితులుగా కొనసాగుతామని వెల్లడించారు. జెఫ్ తో పెనవేసుకున్న బంధం విడిపోయాక వచ్చే సంపదపై ఆమె వ్యామోహం చూపలేదు. అందుకే అత్యధిక భాగం ఆయన పట్ల ప్రేమతో జెఫ్ కే వదిలేసుకుంది. ఇద్దరూ మరో మాట లేకుండా విడిపోయారు. అయితే భరణంగా వచ్చే మొత్తం ఎంతో ప్రేమించే తన మాజీ భర్త జెఫ్ కే వదిలేస్తున్నట్లు ఆమె ట్వీట్ చేశారు. తాను ఎంతగానో ప్రేమించిన భర్త విడిపోయాక ఆ తర్వాత వచ్చే వాటాలు భరణంపై తనకు ఆశ లేదని తేల్చేసి ఆదర్శంగా నిలిచారు. ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా అర్థం పరమార్థం ఒకటే. భార్యాభర్తల బంధంలో మార్పులు ఉండవని తేలిపోయింది. దాదాపు 26 ఏళ్ల పాటు దాంపత్య జీవితాన్ని సాగించిన amazon వ్యవస్థాపకుడు Jeff Bezos, మెకంజీ Bezos విడాకులు పొందారు. ఫలితంగా ప్రపంచంలోనే నాలుగో అత్యంత సంపన్న మహిళగా తనకు లభించే కీర్తి కిరీటం ఒక ముళ్ళ కిరీటం అని భావించారు మెకంజీ జెఫ్. ప్రాణపదంగా ప్రేమించిన భర్త నుంచి విడిపోయాక లభించే సంపదపై ఏ మగువకు వ్యామోహం ఉండదు. అందుకే తన వాటాలపై వచ్చే కీలక హక్కులను, ఇతర అధికారాలను ఎంతగానో ప్రేమించిన మాజీ భర్తకే వదిలేసుకుంది. Amazon CEO Jeff Bezos, Mackenzie బెజోస్ల విడాకులు ఖరారయ్యాయి. ఈ క్రమంలో మెకంజీకి భరణం కింద amazon లో 4% వాటాలు లభించాయి. వీటి మార్కెట్ విలువ $36 బిలియన్. మన కరెన్సీలో అయితే అక్షరాల 2.49 లక్షల కోట్ల రూపాయలు. దీంతో మెకంజీ Bezos ప్రపంచంలోనే నాలుగో అత్యంత సంపన్న మహిళగా అవతరించారు. అయితే ఆమెను ఇవేవి సంతోషపెట్టలేదు. తనకు లభించే 4% వాటాలపై వచ్చే ఓటింగ్ హక్కులను సైతం ఆయనపై ఉన్న ప్రేమతో మాజీ భర్త Jeff Bezos కు వదిలేసుకున్నారు మెకంజీ. పైగా నాకు ఇష్టమైనవన్నీ ఆయనకు సంతోషంగా ఇచ్చేశాను. The Washington Post, Blue Origin 75% Amazon వాటాలు, నాకు లభించే వాటాలపై ఓటింగ్ హక్కులను జెఫ్ కే వదులుకుంటున్నాను అని 48 ఏళ్ల మెకంజీ Bezos ట్వీట్ చేశారు. దీనికి జెఫ్ స్పందిస్తూ, నా స్నేహితులు, కుటుంబ సభ్యులు చూపిన ప్రేమాభిమానులకు కృతజ్ఞతలు, అందరికంటే ముఖ్యంగా మెకంజీకి అని ట్వీట్ చేశారు. Jeff Bezos Amazon విజయం వెనుక భార్య మెకంజీ కీలక పాత్ర పోషించారు. 1992లో న్యూయార్క్ నగరంలోని హెడ్జ్ ఫండ్ సంస్థ డిఈషాలో వీరిద్దరి కలిసి పనిచేశారు. ఈ సంస్థకు జెఫ్ ఉపాధ్యక్షుడిగా ఉండగా మెకంజీ రీసెర్చ్ అసోసియేటివ్ గా పనిచేశారు.
అలా మొదలైన వీరి పరిచయం ఏడాది తర్వాత పెళ్లికి దారితీసింది. 1993లో వివాహం చేసుకున్నారు. మరో ఏడాది తర్వాత amazon పేరుతో ఆన్లైన్ బుక్ స్టోర్ మొదలు పెడదామని జెఫ్ తన భార్య మెకంజీకి తెలిపారు. తనకు వ్యాపారం గురించి పెద్దగా తెలియదు. కానీ జెఫ్ తన ఆలోచన చెబుతున్నప్పుడు అతని కళ్ళల్లో కనిపించిన ఉత్సాహాన్ని, పట్టుదలను చూసింది మెకంజీ. తాను పిచ్చిగా ప్రేమించే భర్త నాతో కలిసి ఓ సాహసం చేస్తావా అంటే కాదని ఎలా అనగలదు? అందులోనూ భాగం కావడం అంటే సంతోషం ఏముంటుంది అంటారు మెకంజీ. 1994లో జెఫ్ మెకంజీలు న్యూయార్క్ ను వీడి సియాటిల్ కు వెళ్లారు. అక్కడే అసలైన amazon కు ప్రాణం పోశారు. ఇప్పుడు మళ్ళీ Jeff Bezos కు మరో ఛాన్స్ ఉంది. ఈ మాజీ జంట మళ్ళీ కలిసే అవకాశం కనిపిస్తుందని వార్తలు వస్తున్నాయి. అయితే అవి ఎంతవరకు నిజమో కానీ గాసిప్స్ మాత్రం చక్కర్లు కొడుతున్నాయి. రీయూనియన్ కోసమే మెకంజీ తన టీచర్ భర్తతో విడాకులు తీసుకున్నట్లు సమాచారం.